నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. భారతంలో విషయమే ఒకటి చిన్నది మాట్లాడుకుందాం. భారతంలో 10 రోజుల పాటు యుద్ధాన్ని అప్రతిహాతంగా నిర్వహించి, సరే ధర్మరాజు యొక్క కుట్రకు బలైపోతాడు. శిఖండిని తీసుకొచ్చి ముందు పెట్టేటప్పటికల్లా, ఒక ట్రాన్స్జెండర్ని పెట్టేటప్పటికల్లా భీష్మాచార్యుడు ఆయన అంపశయ్య మీద తన ఉత్తరాయణ కాలం అనుకుంటా, ఉత్తరాయణ కాలం వచ్చి భీష్మ ఏకాదశి వరకు ఆగాలని ఆగుతాడు. సరే, ఏంటంటే మనకి భారత అనేక తర్జమాలు జరిగింది కాబట్టి ఇక్కడ ఏదో అర్జునుడిని వాడిని వీడిని హీరోగా చూపిస్తారు. కానీ నిజానికి దుర్యోధనుడే తాతకి సపర్యలు చేస్తాడు, అవసరమైనటువంటి అన్నీ చేస్తాడు, వీర స్వర్గ ప్రాప్తస్తు అని దీవిస్తాడు దుర్యోధనుడు. అప్పటికి అర్థమైపోయింది భీష్ముడికి, ఇక ఈ యుద్ధంలో కౌరవులు గెలవరు అని. ఆ క్షణంలో ధర్మరాజుని పిలిపిస్తాడు. ధర్మరాజు వచ్చి తాత దగ్గరకు వచ్చి బోరున విలపిస్తాడు. అప్పుడు అర్థమవుద్ది యుద్ధ సమయంలో ఎందుకు తనకు అంత ప్రాధాన్యత ఇవ్వలేదని. అదే మాట భీష్ముడితో అంటాడు. ఒక పక్క ఒక సోదరుడితో ఉన్నాను, అటు ఐదుగురు రక్త సంబంధికులు, రక్త సంబంధికులపై నాకు పోరాటం చేసే అవకాశం ఉండకూడదనే కాంక్షతో నువ్వు నన్ను ఆపావు, అది నాకు తెలుసు. నేను కుంతి కొడుకునని నువ్వెప్పుడో గ్రహించావని. నాయన, క్షేత్ర పరీక్ష రోజున నిన్ను అంగరాజు చేసినప్పుడే నిన్ను గుర్తించాను. కానీ ఆ రోజున నీ వీర పరాక్రమాలు చూసి నిన్ను మేము అవమానపరచలేదు. ఏదో ఒకనాటికి ఈ చరిత్ర పురుషుడిగా నువ్వు నిలుస్తావని మేము అనుకున్నాం. కారణం ఏంటంటే అప్పుడే గనక నిన్ను కుంతి కుమారుడుగా ప్రకటించి ఉంటే దుర్యోధనుడు స్నేహధర్మం కొద్దీ రాజ్యాన్ని నీకు అప్పగించేవాడు, యుధిష్ఠిరుడు ఏదో ఒక్క క్షణంలో నిన్ను మట్టు పెట్టేవాడని. అంటే ధర్మరాజు అంత దుర్మార్గుడు, రాజ్యాకాంక్షపరుడు ఎవ్వడూ లేడు.